ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. హరి ఓం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఓం రాహుగ్రహదేవతాయే నమో నమః. మనము ఈ యొక్క భూప్రపంచంలో ముఖ్యంగా మానవులందరూ కూడా గత జన్మలకు సంబంధించినటువంటి కర్మ ఫలితాలను అనుభవిస్తుంలో ముఖ్యంగా శని కర్మకారకుడైతే ఆయన కర్మలని మాత్రం ఏ విధంగా చేయాలి, ఏ సమయంలో చేయాలో నిర్దేశిస్తే ఆ యొక్క కర్మలని పూర్వకర్మలు అలాగే అపరికర్మలుగా, అంటే మనిషి బ్రతికి ఉన్నంత కాలము ఆ కర్మలను హైరేజ్ అంటే ఎక్కువగా చేయటం, వాటి ద్వారా ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టడం. అట్లాగే మనిషి చనిపోయిన తర్వాత అతను మరలా మళ్ళీ జన్మని అనుభవించేటంత వరకు, అంటే మరలా జన్మ వచ్చేంత వరకు అపరికర్మలని అనుభవిస్తూ ఉంటారు. అంటే ఈ భూలోకంలో చనిపోయిన వారి గురించి ఈ యొక్క అపరికర్మల్ని చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క అపరికర్మలకు అధిష్టాన దేవత రాహు. అంటే మరి ఇప్పుడు ఈ రాహుకేతువుల గురించి చర్చించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి మార్చి 30 తర్వాత శని మారాడు. అట్లాగే రేపు మే 14 తర్వాత గురుడు రాశి మార్పు జరుగుతోంది. మే 18 తర్వాత రాహువు ఇప్పటి వరకు మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి మిత్రుడైనటువంటి శని యొక్క కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని చేస్తున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో 1వ పాదంలో ఉండి. కాబట్టి అందుకని ఈ రాహువుని గురించి మాట్లాడుతున్నాము. అట్లాగే తర్వాత కేతువు గురించి కూడా మాట్లాడదాము. మరి ఈ యొక్క రాహువు మనిషి అంటే ఈ యొక్క మనుషుల మీద రకరకాలైనటువంటి పరిభ్రవంతమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాడు. mithuna rasi. mithuna రాశి వారికి మే 18వ తేదీ నుండి దాదాపుగా 1.5 ఇయర్ ఈ రాహువు 9వ స్థానంలో కుంభరాశిలో భాగ్యస్థానంలో అడుగుపెట్టడం ద్వారా వీరికి ముఖ్యంగా తండ్రి దగ్గర నుంచి సరైనటువంటి ఆప్యాయత, ఆత్మీయత దొరకడంలో చాలా చాలా ఆలస్యం జరిగే అవకాశం ఉంటుంది. అంటే అప్పటి వరకు బాగానే ఉండొచ్చు, కానీ ఈ రాహు యొక్క దృష్టి పంచమ స్థానం మీద పడేసరికి ఆ యొక్క మిథున రాశి వారికి ఈ యొక్క తండ్రి మరియు సంతానము వీరి మధ్య ఆప్యాయత, అనురాగము సమపాళ్ళల్లో లేక కాస్త ఒకరికొకరు వాగ్వాదించుకోవటం, ఒకరికొకరు పోట్లాడుకోవటం, నోటిని ఎక్కువగా వాడటం, అట్లాగే దాని ద్వారా వీరికి మానసికంగా కొంత బుద్ధిమాంద్యము కలగటం, తెలివితేటలు తక్కువ అవ్వటం, అప్పటిదాకా అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితులు మరి ఆ రాహు యొక్క దృష్టి మిథున రాశి మీద పడేసరికి వీరికి ఉన్నటువంటి బుద్ధి వికాసత్వం కూడా చాలా వరకు తగ్గటానికి, పరిపరి విధములుగా వీరికి ప్రతికూలంగా వెళ్ళి వీరి ఆలోచనలు తప్పుదారి పట్టడానికి అవకాశం ఉంటుంది. కర్మని అనుభవించటంలో మిథున రాశి వారికి రాహు వలన ఇది కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితిగా మనం చెప్పుకోవచ్చు. అట్లాగే వస్తుంది అనుకున్నటువంటి భాగ్యము వీరికి ఇబ్బందులు పడతారు. ముఖ్యంగా ఉద్యోగ విషయంలో అకస్మాత్తుగా వీరికి బెంచ్ మీద ఉండటం, అంటే ఉద్యోగం కన్ఫ్యూజింగ్ స్టేజ్లో ఉండటం మిథున రాశి వారికి ఉద్యోగ విషయంలో సరైనటువంటి స్టామినా లేదని వీరిని తీసివేయటం, లేదా ఉద్యోగానికి సంబంధించినటువంటి పార్టిసిపేషన్ అంటే వచ్చి జాయిన్ అవ్వండి, జాయినింగ్ లెటర్ వస్తుంది కానీ డేట్ కన్ఫర్మేషన్ లేకపోవటం, వీటి వలన వీరు మానసికంగా ఎక్కువగా బుద్ధి ప్రకోపనమయ్యి కొన్ని బుద్ధి వికాసత్వం తగ్గి చైతన్యం తగ్గి ఇబ్బంది పడడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అట్లాగే సంతాన విషయంలో ఎవరైతే అంటే ద్వితీయ సంతానాన్ని పొందాలి అనుకుంటున్నారో, ఒక సంతానం ఉండి మా ద్వితీయ సంతానాన్ని పొందేటటువంటి విషయంలో కొంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కూడా ఈ రాహు యొక్క దృష్టి వలన కలుగుతోంది. కాబట్టి వీరు ముఖ్యంగా తమ యొక్క గర్భానికి సంబంధించినటువంటి స్త్రీలైతే కనుక గర్భానికి సంబంధించినటువంటి కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ద్వితీయ సంతానాన్ని ముఖ్యంగా నాగేంద్ర స్వామికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు కానివ్వండి, లేదా మన్యసూక్త పారాయణలు అదే జపాలు చేయించడం మాలాంటి వాళ్ళ ద్వారా జపాలు చేయించడం ద్వారా కానివ్వండి, లేకపోతే నాగదానం ఇవ్వటం అంటే సర్ప ప్రతిమాదానం అంటారు. సర్పసూక్తాన్ని ఇన్నిసార్లని జపం చేయించి దానం ఇవ్వటం ద్వారా వీరికి ద్వితీయ సంతాన భాగ్యం కలగటానికి కొన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు మిథున రాశి వారికి కనిపిస్తున్నాయి. ఎందుకంటే అతని యొక్క దృష్టి ఆ యొక్క రాశి మీద పట్టడం ద్వారా వీరు అనుకున్నటువంటి పనుల యందు కూడా కొంత జాప్యము కలగడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా సరే ఆ ఆరోగ్య విషయంలో వీరికి కొంతవరకు ఇప్పటి వరకు అనుమానమే ఉండేది. ఇప్పుడు వారికి అది దీర్ఘకాలికమైనటువంటి రోగంగా పరిణమించే పరిస్థితి కూడా ఈ యొక్క రాహు వలన కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే వీరికి పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలు అనుభవించటంలో వాటి యొక్క స్థాయి కూడా పడిపోవటం అనేది గమనార్హం. దానివల్ల ఏంటంటే వీరు కూర్చొని ఏదైనా దైవారాధన చేయాలనుకుంటే పిచ్చి పిచ్చి ఆలోచనలు కలగటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఉద్యోగ విషయంలో లేనిపోని భ్రమలు, ఇబ్బందులు కలిగి ఉద్యోగం ఉంటుందో ఊడుతుందో అనేటటువంటి భయాందోళనలు ఎక్కువగా ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మిథున రాశి వారికి. కాబట్టి వీరు ఎక్కువగా రాహుకి సంబంధించినటువంటి స్తోత్రాన్ని చదువుకోండి. 9వ రాశిలో ఉన్నాడు కాబట్టి తండ్రితో అనుకూలంగా ఉండటానికి సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేయండి. అట్లాగే వీరికి కొన్ని నెలల తర్వాత నవంబర్ 23 తర్వాత ఈ రాహు సొంత నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఉద్యోగ నిమిత్తం కావచ్చు, దూర ప్రయాణాలకి వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. దాని ద్వారా భాగ్యం అనేది కూడగట్టుకునేటటువంటి పరిస్థితి కూడా mithuna rasi వారికి చాలా చక్కగా కలిసి వస్తుంది. అట్లాగే వీరికి ఏదైనా షేర్స్ విషయంలో కానీ, లేకపోతే భార్య పైన ఏదైనా ధనాన్ని వెచ్చించినా, బంగారం కొన్నా, లేకపోతే సంతానం మీద ఏదైనా ధనాన్ని వెచ్చించినా కూడా వాటి యందు చక్కటి లాభం కలిగి వీరికి నవంబర్ 23 తర్వాత అనుకూలమైనటువంటి పరిస్థితులు ఈ రాహు వల్ల కలుగుతున్నాయి. దూర ప్రయాణాలు చేస్తారు. అట్లాగే దైవం మీద ఎక్కువగా ధ్యాస ఉంచండి, యోగా చేయండి. అట్లాగే ఆ గురువుల్ని ఎక్కువగా నమ్మండి, ఆరాధించండి, గురువుల యందు భక్తి శ్రద్ధలతో ప్రవర్తించండి. ముఖ్యంగా వీరికి సహాయ సహకారాల విషయంలో అన్నదమ్ముల మధ్య ధన సహకారంలో కుటుంబంలో కొన్ని అస్పష్టతలు, ఇబ్బందులు కలిగి తల్లి తండ్రికి వీరి వలన కొన్ని ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంటాయి. కాబట్టి వీరు తల్లిదండ్రులను ఎక్కువగా ఆరాధించండి, అన్నదమ్ముల యొక్క సహాయ సహకారాలు ఒకరికొకరు అందించుకోండి. అట్లాగే నూతనంగా పరిచయమైనటువంటి వ్యక్తులకి అంటే భార్యని పరిచయం చేయటం కానివ్వండి, లేకపోతే భార్య గురించి చెప్పడం కానివ్వండి, చేయటం అనేది మాత్రం చేయకండి. దీనివలన ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మిథున రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వరుడికి సంబంధించిన సర్పసూక్త జపాన్ని పారాయణ చేయించుకోండి. అట్లాగే దానాలు ఇచ్చుకోండి. లేదా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చక్కగా ఇంట్లోనే భుజంగ అష్టోత్తరాన్ని కానీ నిత్యము పారాయణ అష్టోత్తరాన్ని చేయండి. ఎరుపక్షతలతో మీకు శుభము కలుగుతుంది, జ్ఞాన సిద్ధి కలుగుతుంది. ఓం దుమ్ దుర్గాయే నమః. మనకున్నటువంటి నవగ్రహాలలో సప్తగ్రహాలు ఒక పక్కన ఉంచగా ఈ రాహుకేతువుల్ని షాడో ప్లానెట్స్ అంటే ఛాయాగ్రహాలు, కాల్పనిక బిందువులు అంటారు. ఇవి ఏ రాశిలో అయితే ఉంటాయో ఆ రాశి యొక్క ఆ రాశ్యాధిపతి యొక్క, అట్లాగే ఇవి ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క, ఏ గ్రహం వీటిల్ని చూస్తుందో ఆ గ్రహం యొక్క ఫలితాలు, అట్లాగే ఈ గ్రహం ఏ రాశుల్ని, ముఖ్యంగా రాహువు 5వ స్థానాన్ని, 9వ స్థానాన్ని, 7వ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు కుంభరాశిలోకి వస్తున్నటువంటి రాహువు తన యొక్క అపసవ్య, అంటే వీళ్ళు అపసవ్య దృష్టిని కలిగి ఉంటారు. మిగతా గ్రహాలు వక్రించినప్పుడు మాత్రం కొంచెం వెనక భావాలను ఇస్తారు, కానీ వీరు ఎప్పుడూ కూడా అంతరిక్షంలో అపసవ్య దశలో తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశిలో మారేటటువంటి మే 18న మారుతున్నటువంటి రాహువు మరి కుంభరాశి యొక్క ఫలితాలని అక్కడ ఉండి తన యొక్క దృష్టి తులారాశి మీద, 5వ రాశి మీద, సప్తమ దృష్టి సింహరాశి మీద, నవమ దృష్టి మిథున రాశి మీద పడుతోంది. కాబట్టి ఈ యొక్క రాశుల్లో ఉన్నటువంటి గ్రహాలు ఈ యొక్క రాశి ఫలితాలు ఇస్తాయి. అట్లాగే ఇప్పుడు మనకి ఈ యొక్క మే 18 నుంచి జూన్ 6 వరకు కుజుడు ఆల్రెడీ మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ కుజుడు అష్టమ దృష్టితో రాహువును చూడటం చాలా చాలా అరిష్టకరమైనటువంటి దేశ విపత్తు అనుకోండి, లేదా మానవ జీవితాల్లో వారు పుట్టినప్పుడు కానివ్వండి, ఇప్పుడు గోచార రీత్యా కర్కాటక రాశి ఇంకా కొన్ని రాశుల వారికి కానివ్వండి, ఈ యొక్క కుజ దృష్టి రాహు మీద పడడం ద్వారా ఎన్నో రకాలైనటువంటి విపత్తులు, ప్రమాదాలు, అట్లాగే రకరకాలైనటువంటి ఇబ్బందులు కలగడానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి. దీన్ని సర్పదోషం అంటారు. రాహుకేతువులకి సర్పదోషానికి చాలా చాలా సంబంధం ఉంది. అట్లాగే మనకి రెండు రకాల పద్ధతులు ఉంటాయి. రాహువు వామాచార పద్ధతికి అధిపతి అయితే, కేతువు మనకి దక్షిణాచార పద్ధతికి అధిపతి అవుతాడు. అంటే చాలామంది ఈ యొక్క వామాచార పద్ధతిని ఈ మధ్య కాలంలో దాన్ని మనకి సాత్వికమైన వామాచార పద్ధతులు కూడా ఉన్నాయి, కానీ వాటిల్ని రజోగుణ తమోగుణ పద్ధతి ద్వారా రకరకాల విన్యాసాలను చేస్తూ ఆర్థికంగా ధనాన్ని సంపాదించుకోవడానికి చేసేటటువంటి పనులలో ఈ రాహువుని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. కాబట్టి సాధ్యమైనంత వరకు రాహువు సాత్వికంగా మనకి ఉన్నటువంటి మన ఋషులు ఇచ్చినటువంటి ఎన్నో దుర్గా సూక్తాలు ఉన్నాయి, చండీ సప్తశతి ఉంది, అట్లాగే దశమహావిద్యల్లో వాటిని సాత్వికంగా ఉపయోగించుకునే పద్ధతులు ఎన్నో ఉన్నాయి, ప్రదక్షిణ క్రమాలు ఉన్నాయి, దైవారాధనలు ఉన్నాయి, ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఎన్నో ఆరాధనలు ఉన్నాయి. వీటన్నిటిని చేసుకోవటం ద్వారా ఎవరికైతే రాహుకేతువుల దోషాలు ఉన్నాయో, సర్పదోషాలు, ముఖ్యంగా మనకి పితృదోషము, గురుదోషము, పత్ని దోషము, సర్పదోషము, ఇట్లా ఎన్నో రకాల దోషాలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. అంటే మన తాత ముత్తాతలు చేసుకున్నటువంటి పాపకర్మలు, పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి ఎన్నో కర్మలన్నీ కూడా ఈ రాహుకేతువుల ద్వారా ఇప్పుడు ప్రజెంట్లో మనల్ని అనుభవింపజేసేటటువంటి పరిస్థితిని ఈ యొక్క సర్పదోషాలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదగనివ్వు. వీటిల్లో ముఖ్యంగా కాలసర్ప దోషము అంటే జన్మలగ్నంలో రాహు ఉండి సప్తమంలో కేతు ఉంటే ఈ రెండింటి మధ్య గనక గ్రహాలు ఉన్నట్లయితే, సవ్యదశలో ఉంటే, అంటే రాహు నుంచి అపసవ్య దశలో కేతు వరకు గ్రహాలుంటే జన్మజాతకంలో దాన్ని కాలసర్ప యోగ దోషము అంటారు. ఇది మహా డేంజర్ అని చెప్పి అనుకోవచ్చు. అంటే డేంజర్ అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదండి. అనుకున్న కార్యక్రమాలు ముందుకు వెళ్ళనివ్వవు. అట్లాగే ప్రతి విషయంలో వారికి చిరాకు, పరాకు, ఇబ్బందులు, ఒక రకమైనటువంటి నిర్జీవమైనటువంటి స్థితి ఈ యొక్క కాలసర్ప యోగ దోషం కలిగినటువంటి ఉంటుంది. కాబట్టి వీరికి కూడా ఎన్నో ప్రత్యామ్నాయ పద్ధతులు ఉన్నాయి. అలాంటివి మాలాంటి గురువుల్ని సంప్రదించడం ద్వారా మీకు చక్కటి ఆ యొక్క ఫలితాలు కనిపించేటటువంటి ఎన్నో ప్రయోజనకరమైనటువంటి పూజలు, దానాలు, హోమాలు, ధర్మ ఇలాంటివన్నీ కూడా ఎన్నో పూజలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ముఖ్యంగా కేతువు దక్షిణాచార పద్ధతి, ఈయనకి మడి అంటూ అట్లాగే ఆచారాలు, సాంప్రదాయాలు, గురువుల పైన మన్నన ఇలాంటివన్నీ కూడా కేతువు చక్కగా మనకి అవకాశం ఇస్తూ ఉంటాడు. కాబట్టి కేతువు గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం మాట్లాడుకునేటటువంటి ద్వాదశ రాశుల్లో ఈ రాహువు కుంభరాశిలో ఉన్నప్పుడు మేష నుంచి మిగతా రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని ఈ రాహువు కలుగజేస్తాడో మనం తెలుసుకుందాం.